Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ను ఏపీజీఈఏ సంఘ సభ్యులు సన్మానించారు. ఉత్తమ తహసీల్దార్గా గవర్నర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్న నేపథ్యంలో సంఘ సభ్యులు అందరూ కలిసి శ్రావణ్ కుమార్కు శాలువా కప్పి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు ఎన్వి సుబ్బారెడ్డి మాట్లాడుతూ తహసీల్దార్కు అవార్డు లభించడం ఎంతో సంతోషదాయకమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మస్తాన్ నాయక్, మరికొంతమంది ఆ సంఘ సభ్యులు పాల్గొన్నారు.